తెలుగు రాష్ట్రాల్లోనే ప్రతిష్టాత్మకమైనటువంటి సర్వేల్ గురుకులంలో నిన్న ఉదయము వంట పని మనుషులు లేక విద్యార్థులతో పని చేయించడం వల్ల రాగి జాబ కింద పడి ముగ్గురు విద్యార్థులు తీవ్రంగా గాయపడ్డారు. ఒకరు ప్రాణాపాయ స్థితిలో కొట్టుమిట్టాడుతా ఉన్నారు. వారు కనీసం కూడా ఏమీ తెలియని వయసులో వాళ్ళను ఈ రాష్ట్ర ప్రభుత్వం యొక్క చర్యల వల్ల ఈరోజు ఆ దుస్థితిలో ఉన్నారు. ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం, రాష్ట్ర ముఖ్యమంత్రి గారు గురుకులాల విషయంలో పేపర్ పంటలు మాత్రమే, పేపర్లలో మేము గురుకులాలను కార్పొరేట్ విద్యా సంస్థలో తయారు చేస్తామని చెప్తా ఉన్నారు. కానీ క్షేత్రస్థాయిలో చూసుకుంటే ఇక్కడ సమస్యల కేంద్రంగా గురుకులాల విద్యాలయాలు మనకు కనిపిస్తా ఉన్నాయి. రాష్ట్ర మంత్రులు కానీ జిల్లా మంత్రులు కూడా తక్షణమే స్పందించి సర్వేల్ గురుకులాన్ని సందర్శించి ఆ గాయపడ్డ విద్యార్థులకు యాభై వేల రూపాయల యాభై లక్షల ఎక్స్గ్రేషియా ప్రకటించాలని చెప్పేసి మేము ఎస్ఎఫ్ఐ డివైఎఫ్ఐ గా ప్రధానంగా డిమాండ్ చేస్తా ఉన్నాం. అదే రకంగా ఇక స్థానికంగా ఉన్నటువంటి సర్వేల్ ప్రిన్సిపాల్ విద్యార్థుల పట్ల నిర్లక్ష్యంగా వ్యవహరిస్తూ వాళ్ళ వారి యొక్క పట్ల వాళ్ళ ఇబ్బందులు గురి చేస్తూ కా ఉన్నారు. కాబట్టి ఈ బాధ్యతను వహించి ప్రిన్సిపాల్ తక్షణమే సస్పెండ్ చేయాలని చెప్పేసి ఎస్ఎఫ్ఐ డివైఎఫ్ఐ గా మేము డిమాండ్ చేస్తా ఉన్నాము. రాష్ట్ర జిల్లా మంత్రులు కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు, ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు తక్షణమే గాయపడ్డ కుటుంబాలను కూడా పరామర్శించి ఎక్స్గ్రేషియా ప్రకటించాలని చెప్పేసి మేము కోరుతా ఉన్నాము. ఈ గురుకులాలను సమస్యల కేంద్రాల నుంచి బయటకు తీసుకెళ్లి బడ్జెట్ లో కేటాయించి విద్యార్థులకు నాణ్యమైన భోజనం, నాణ్యమైన విద్యను అందించాలని చెప్పేసి సకల సౌకర్యాలను కూడా కల్పించాలని చెప్పేసి మేము ప్రధానంగా ఎస్ఎఫ్ఐ డివైఎఫ్ఐ డిమాండ్ చేస్తా ఉన్నాం.